ఏ అంజలి వస్తుంది.
పరిస్థితి.
హాయ్ అంజలి.
ఏంటి అంజలి అలా గుద్దేసి వెళ్ళిపోతున్నావు? ఏమైంది నీకు?
అది వేస్ట్.
తెలదులే, ఆ సత్యగాడు వస్తేనే కదరా మనకు సిగరెట్లు స్పాన్సర్ చేసేది. అదిగో సత్యగాడు వస్తున్నాడు. గుడ్ మార్నింగ్ సత్యభయ్య. గుడ్ మార్నింగ్ అంటే ఇలా గుద్దేసి వెళ్ళిపోయాడేంట్రా? అబ్బా
ఈ సెక్షన్ చదివితే నీకు తిరుగు 100% మార్క్స్.
అలాగే సార్.
హలో గురు, గుడ్ మార్నింగ్.
ఏంటి భయ్యా మంచి హుషారు మీద ఉన్నావు?
అవును గురు, నువ్వు చెప్పినట్టే రాత్రంతా మేలుకొని ప్రేమ కథలు చదివాను, లవ్ సినిమాలు చూశాను. అప్పటించి నాకు ఏదో అవుతోంది.
వామిటింగ్ అయితే వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళు, అదైతే బాత్రూమ్కి వెళ్ళు.
అది కాదు సార్, నేను మంచి ఊపు మీద ఉన్నాను.
ఇదంతా లవ్ స్టోరీస్ ఎఫెక్టే.
ఎఫెక్ట్ కావచ్చు, సైడ్ ఎఫెక్ట్ కావచ్చు, అదేంటో నేను తెలుస్తాను. హార్ట్ పేషెంట్ లా నీ గుండెల్లో నొప్పిగా ఉందా?
ఉంది సార్.
అల్సర్ పేషెంట్ లా నీ కడుపులో మంటగా ఉందా?
ఉంది సార్.
బీపీ పేషెంట్ లా నీ రక్తం ఉరకలేస్తుందా?
వేస్తోంది సార్.
మెంటల్ పేషెంట్ లా నీకు పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా ఉందా?
ఉంది సార్.
పైల్స్ పేషెంట్ లా నీకు
భయ్యా, మాస్టర్ చెప్పిన లక్షణాలన్నీ నాలో ఉన్నాయి
కదా? అయితే నీ మనసు ప్రేమించడానికి రెడీ అయినట్టే.
ఎవరిని ప్రేమించమంటావు మరి?
నన్ను మాత్రం కాదు
మాస్టరు.
భయ్యా, ఎవరిని ప్రేమించమంటావు చెప్పు మరి.
చెప్తా. ఎవరిని ప్రేమించాలి అనేది ఎవరో చెప్తే అది ప్రేమ అనిపించుకోదు. ఎవరూ చెప్పకుండా, ఎవరికీ చెప్పకుండా పుట్టేదే ప్రేమ. అలాంటి ఆ ప్రేమ మనం ఎవరిని ప్రేమించాలో నిర్ణయిస్తుంది.
ఆ విషయం మనకెలా తెలుస్తుంది?
ఏ లవర్కైనా తనకు ఎవరి మీద ప్రేమ ఉందో తెలుసుకోవాలంటే ఏకాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో చూస్తుండాలి. అలా కళ్ళు మూసుకున్నప్పుడు నీకు తెలిసిన వాళ్ళందరూ నీ కళ్ళ ముందు పాస్ అయి వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఎవరైతే నీ కళ్ళ ముందు ఆగిపోతారో ఆ అమ్మాయి నీ లవర్, నీ లవర్, నీ లవర్, నీ లవర్. అలా లవర్ని సెలెక్ట్ చేసుకునిరా, ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
అలాగే భయ్యా.
Hi.
Hi.
Hello.
Hi.
Hi.
Hi. Hi.
ముందు గురుడికి చెప్పాలి.
భలే ఉందిరా రాత్రి సినిమా మాత్రం.
బాగుందిరా.
ఈడేంట్రా ఇట్లా పరిగెత్తుకొస్తున్నాడు?
మాటి మాటికి ఇలా గుద్దేస్తాడు గురు. అది మీకు చెప్పడం వేస్ట్. బ్రదరు, ఓయ్ బ్రదరు, నువ్వు ఇక్కడున్నావా? నీకోసం తండంత వెతికేశాను. బ్రదరు, నువ్వు చెప్పినట్టే రాత్రి నా కల్లోకి చాలా మంది అమ్మాయిలు వచ్చారు, కానీ వాళ్ళంతా చెదిరిపోయారు. చివరికి ఒకే ఒక్క బ్యూటీ నా కళ్ళ ముందు నిలిచిపోయింది. వెంటనే అమ్మాయిని నా నర నరాల్లోకి హృదయంలోకి ఎక్కించేసుకున్నాను. అప్పటి నుంచి నా ఒళ్ళంతా ఒకటే లవ్ పాయిజన్ అయిపోయింది. కావంటే నా గుండె చప్పుడు విను, లౌడప్ లౌడప్ అంటుంది. నా కన్రప్ప సౌండ్ విను, లవ్ రెప్ లవ్ రెప్ అంటున్నాయి. ఇక నా వల్ల కాదు, వెళ్ళి వెంటనే అమ్మాయికి.
ఛీ, ఎప్పుడు స్పీడే.
అయితే స్లో అయిపోమంటావా?
అప్పుడు ఎవడో ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతాడు.
నువ్వు అన్నీ ఇలాగే మాట్లాడతావు. అసలు నేను ప్రేమించిన అమ్మాయి ఎవరో
వద్దు, నువ్వు ఏమీ చెప్పొద్దు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ జనరేషన్లో కాలు జారినా పర్లేదు కానీ మగవాడు మాత్రం నోరు జారకూడదు. ప్రేమ విషయం ప్రేయసికి చెప్పి సక్సెస్ అయ్యే వరకు ఎవ్వరికీ తెలియకూడదు.
ఏ
కర్మ కాలి నీ లవ్ మ్యాటర్ ఫెయిల్ అయిందనుకో, స్టూడెంట్స్ అందరి ముందు నువ్వు ఫూల్ అవుతావు. ఇదిగో నీ లైఫ్ తెలక టేప్ అవుతుంది.
కరెక్ట్ కరెక్ట్ నువ్వు చెప్పింది. మరి నేను ఆ అమ్మాయి మనసు గెలుచుకునేది ఎలా?
చూడు బ్రదరు, ఏ అమ్మాయి అయినా ఎలాంటి వాడిని ప్రేమించాలనుకుంటుంది? అమ్మాయిల్ని ఏడిపించని వాడిని, బుద్ధిగా చదువుకునేవాడిని, నలుగురికి మంచి చేసేవాడిని, నలుగురితో మంచిగా ఉండేవాడిని.
అయితే అమ్మాయి నన్ను ప్రేమించే ఛాన్సే లేదు.
ఎందుకు ప్రేమించదు? ప్రేమిస్తుంది. నువ్వు అలా మంచిగా మారిపోతానంటే నిన్న ఆ అమ్మాయి ఖచ్చితంగా ప్రేమిస్తుంది. కాకపోతే నువ్వు చేసే ఆ మంచి పనులు ఆ అమ్మాయి చూసేలా చేయి, నీ మీద మనసు పారేసుకుంటుంది.
అర్థమైపోయింది. అయితే ఈ రోజు నుంచి నేను పూర్తిగా మారిపోతాను. ఈ కాలేజీనే మార్చేస్తాను. మొదటి విడత జన్మభూమి కార్యక్రమం మొదలు పెడతాను. ఆ అమ్మాయిని నా వైపు తిప్పుకుంటాను. ఎస్. పని చేయరా
భయ్యా? ఆఖరికి దొడ్లు కూడా క్లీనింగ్ చేస్తున్నాడు భయ్యా.
నువ్వు నోరు మూసుకొని పని చేయవయ్యా. బుద్ధున్నారా మీకు? పవిత్రమైన భారతదేశంలో పుట్టి ఆడపిల్లల్ని ఏడిపిస్తారా? I'm very sorry my dear sisters.
సిస్టర్సా? మమ్మల్నా?
అవును, ఇక్కడున్న మీరందరూ మా సిస్టర్స్.
భయ్యా అంత మాట అనుకు భయ్యా, ఆ గ్రీన్ చుడిదారిని నేను ప్రేమిస్తున్నాను.
ఆ మాట అన్నావంటే చంపేస్తాను. వీళ్ళలో చెల్లిని తల్లిని చూడండి రా.
తల్లే పెళ్లి కాకుండా వాళ్ళ తల్లించడం బాగోదేమో భయ్యా.
అయితే పెళ్ళైనంత వరకు చెల్లిని, పెళ్ళైన తర్వాత తల్లిని చూడండి. ప్రతిజ్ఞ చేయండి. భారతదేశము మా మాతృభూమి, భారతీయులందరూ జెంట్స్ మా బ్రదర్స్, లేడీస్ మా సిస్టర్స్.
మాతృభూమి.
ఒక్క నా లవర్ తప్ప అనండి.
భలే మారిపోయాడే. అవునే. Let's go.
Left right left right
left right లేదు భయ్యా, మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం.
This is March. ప్రతిదీ క్రమశిక్షణతో చేయాలి. ముందు మనం గురువులను గౌరవించాలి.
మాకు చించడం తెలుసు కానీ గౌరవించడం తెలియదే.
నోరు మూసుకున్న వెనకేరా, లేకపోతే నేను చించుతా డొక్క.
మాస్టరు, వీళ్ళేంటండి మనల్ని కొట్టడానికి వస్తున్నట్టున్నారు. పారిపోదాం పదండి సార్.
ఏం పర్లేదు ఆగండి
సార్. వీళ్ళ ఫోర్స్ చూస్తుంటే మన బాడీలో ఒక్క ఎముక లేకుండా కొట్టేటట్టున్నారు. పారిపోదాం పదండి.
నేను చూసుకుంటాను, మీరు ఆగండి. మీకు ఏం పర్లేదు ఆగండి.
రండి సార్. మాస్టరు నా కాళ్ళు పట్టుకున్నాడు. కొంపదీసి నా కాళ్ళు లాగేస్తాడండి. నాయనా, నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు. దయచేసి నా కాళ్ళు పట్టుకోకు, నన్ను క్షమించు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బాబు, నువ్వేనా పాడింది?
అవును సార్, నేనే పాడాను సార్. ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తే ఆ పని నేను చేస్తాను సార్. ఆశీర్వదించండి సార్.
ఆశీర్వదించండి ప్రిన్సిపాల్ గారు. అప్పటికి అలా స్టన్ అవుతారేంటి?
అలాగే ఆశీర్వదిస్తాను.
తేండి పనిలో పని నాకు కూడా దండం పెట్టరా, ఆశీర్వదిస్తా. శీఘ్రమే 302 ప్రాప్తిరస్తు. అదే శుభం. My dear criminals, sorry students, in criminal code deal with the culpable homicide if the offender wish to deprive of the power self control by grave and sudden provocation, causes the
ఒరే, నేల టికెట్ తీసుకుని award cinema చూస్తున్నంత ఇబ్బందిగా ఉందిరా. మనం వినలేం గాని వెళ్దాం పదండ్రా.
కానీ మన యోగి వేమన వెళ్ళిన వాళ్ళు కదరా Babu.
death of the person who gave the provocation or causes the death of any other person by Accident
వాడు లెసన్ బిజీలో ఉన్నాడు, మన్ని పట్టించుకునేటట్లేడు. వెళ్దాం పదండ్రా.
రేయ్, మీరెక్కడికి రా?
under
ఓ, మీ బదులు ప్యూన్కి వస్తాడు కానీ కూర్చోండి. నోరు మూసుకొని కూర్చోండి.
సత్య ఎంత మారిపోయాడే, అందరినీ కంట్రోల్ చేస్తూ రియల్ హీరో అనిపించుకుంటున్నాడు.
వీటి గురించి మీరు ఇంకా తెలుసుకోవాలంటే section 299, 300 and 302 బాగా స్టడీ చేయాలి.